నమస్కారం అందరికీ, welcome to GeoPulse Daily. Last వీడియోలో చెప్పాను డిసెంబర్ థర్టీకి చేయబోయే SpaDeX మిషన్ గురించి పూర్తిగా చెప్తానని. వీటి శాటిలైట్ మూమెంట్స్, లాంచ్ టైం, అసలు దేని గురించి ఈ మిషన్ అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీలో చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు, ఎందుకని అర్థం అవ్వట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటే నన్ను మరింతగా మోటివేషన్ ఇచ్చిన వారు అవుతారు. ఇలాంటి ఎన్నో వీడియోస్ నేను చేయగలను. ఇక వీడియోలోకి వస్తే మన Isro మళ్ళీ గొప్ప విజయాన్ని సాధించింది. డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగున Isro తన మొదటి SpaDeX మిషన్ని విజయవంతంగా లాంచ్ చేసింది. స్పేడెక్స్ అంటే స్పేస్ డాకింగ్ ఎక్స్పెరిమెంట్ అని. ఇది ఏంటంటే రెండు ఉపగ్రహాలని స్పేస్లోకి డాకింగ్ చేయడం, అంటే ఒకదానితో ఒకటి కలిపే ప్రయోగం. ఈ మిషన్లో రెండు ఉపగ్రహాలు ఉన్నాయి. ఒకదాని పేరు వచ్చేసి చేజర్, మరొక దాని పేరు వచ్చేసి టార్గెట్. ఒక్కో ఉపగ్రహం బరువు రెండు వందల కిలోలు. వీటిని డాకింగ్ చేయడానికి సుమారు తొమ్మిది నుండి పది రోజుల టైం పడుతుంది. మిషన్ మొత్తం ఖర్చు వచ్చేసరికి మూడు వందల ముప్పై కోట్ల రూపాయలు. ఇది చాలా తక్కువలోనే మన Isro చేస్తున్న అద్భుతం. నా హానెస్ట్గా చెప్పాలంటే చాలా బాధగా ఉంది. Isro ఇంత అద్భుతమైన మిషన్ని చేస్తుంటే ఇండియా మీడియా మాత్రం పెద్దగా పట్టించుకోవడం లేదు. కానీ ఇంటర్నేషనల్ మెయిన్ మీడియా ఛానల్స్ మొత్తం వీటిని కవర్ చేస్తున్నారు. వాళ్ళు ఉన్న ప్రతి ఒక్క స్పేస్ ఆర్గనైజేషన్ ఈ మిషన్ని టైం టు టైం వాచ్ చేస్తున్నారు. ఇప్పుడు డాకింగ్ టెక్నాలజీ ఎందుకు ముఖ్యమంటే భవిష్యత్తులో ఉపగ్రహాలను రిఫ్యూలింగ్ చేయడం, రిపేర్ చేయడం లేదా మరిన్ని మాడ్యూల్స్తో జత చేయడం వంటి పనులకి ఇది ఉపయోగపడుతుంది. దీనికి తోడు మనం ఫ్యూచర్లో చేయబోతున్న భారత అంతరిక్ష కేంద్రం ఇండియన్ స్పేస్ స్టేషన్ని నిర్మించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. అలాగే ఈ టెక్నాలజీ gaganyaan మిషన్కి చాలా అవసరం. gaganyaan మిషన్లో for the first time Indian ఆస్ట్రోనాట్స్ని స్పేస్కి పంపిస్తున్నారు. ఈ ఆస్ట్రోనాట్స్ స్పేస్కి వెళ్ళి తిరిగి రావడానికి వారి సేఫ్టీ కోసం డాకింగ్ టెక్నాలజీ ఉపయోగపడుతుంది. ఇదంతా భారత అంతరిక్ష రంగం కోసం గొప్ప అడుగు.
మీకు తెలుసా, ముందుగా Isro రెండు వేల ఇరవై రెండులో ఈ డాకింగ్ టెక్నాలజీని షేర్ చేయమని ప్రపంచాన్ని కోరింది. కానీ ఈ డాకింగ్ టెక్నాలజీ చాలా అరుదైనది అవ్వడంతో ఎవరూ ముందుకు రాలేదు.
ఇలాంటి డాకింగ్ టెక్నాలజీని ఇప్పటి వరకు అమెరికా, రష్యా, చైనా మాత్రమే విజయవంతంగా చేశారు. అమెరికా పంతొమ్మిది వందల అరవై ఆరులో జెమినీ ఎయిట్ ద్వారా మొదటి డాకింగ్ చేసింది. రష్యా కూడా అదే సమయంలో ఈ టెక్నాలజీలో ముందంజ వేసింది. ఇప్పుడు మన Isro కూడా ఈ లిస్టులో చేరి డాకింగ్ టెక్నాలజీలో నైపుణ్యం చూపించింది. ఇది మన దేశానికి గర్వకారణం మాత్రమే కాదు, మన భవిష్యత్తు స్పేస్ ప్రాజెక్టులకు బలమైన పునాది కూడా. మన Isro గురించి మీ అభిప్రాయాలు కామెంట్లో చెప్పండి. ఇలాంటి స్పేస్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరింత ఆసక్తికరమైన సమాచారం త్వరలో మీకు అందిస్తాను. మళ్ళీ కలుద్దాం. జై హింద్.